నమస్తే, నేను మీ కొంకేని వేణుగోపాల్. దేశంలో జరిగిన తొలి సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని పార్వతీపురం పార్లమెంటరీ స్థానం నుంచి వివి గిరి లోక్సభకు ఎన్నికై కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన ఆయన ఆ మరుసటి ఎన్నికల్లో పరాజయం చవిచూసి తదుపరి వివిధ రాష్ట్రాలకు గవర్నర్గా వివిధ హోదాల్లో సేవలు అందించిన వ్యక్తి. ఇక కేంద్ర మంత్రిగా ఎన్నికైన రెండో వ్యక్తి వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్. ఈయన కూడా పార్వతీపురం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి చరణ్ సింగ్ ప్రభుత్వంలో ఉక్కు గనుల శాఖ మంత్రిగా పనిచేశారు. తర్వాత యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో దేవేగౌడ, ఐకే గుజ్రాల్ ప్రభుత్వాల్లో శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన దివంగత కింజరాపు ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇక యూపీఏ టూ ప్రభుత్వంలో డాక్టర్ కిల్లి కృపారాణి ఎన్నికైన అభ్యర్థిగా కేంద్ర IT కమ్యూనికేషన్ల శాఖ మంత్రిగా పనిచేశారు. ఈసారి ఎన్డీఏ కూటమిలో కింజరాపు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే వివి గిరి, వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్, కింజరాపు ఎర్రన్నాయుడు, డాక్టర్ కిల్లి కృపారాణి, కింజరాపు రామ్మోహన్ నాయుడు ఐదుగురు కేంద్ర మంత్రులుగా ఎంపిక అయ్యారు. ఐదుగురు కేంద్ర మంత్రుల్ని తయారు చేసిన జిల్లాగా శ్రీకాకుళంకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు జాతీయ స్థాయిలో ఉందని చెప్పుకోవాలి. ఇంకా విశేషం ఏంటంటే ఎర్రన్నాయుడు కేంద్ర కేబినెట్ మంత్రిగా తొలిసారిగా లోక్సభకు ఎన్నికై బాధ్యతలు స్వీకరిస్తే, రామ్మోహన్ నాయుడు మూడోసారి లోక్సభకు ఎన్నికై కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఎన్నికైన ముగ్గురు కేంద్ర మంత్రుల్లో ఇద్దరు కేంద్ర మంత్రులు తండ్రి కొడుకులు కావడం విశేషం.